ఇవాటి ఈ వీడియోలో మనం సంకటహర చతుర్దశి రోజున ముడుపు ఎలా కట్టాలో చూడబోతున్నాము. ఒక ఎర్రటి వస్త్రము తీసుకొని అందులో పసుపు కుంకుమ నాలుగు వైపులా పెట్టి మూడు పిడుగుళ్ళ బియ్యము అందులో వేసి ఆకు ఒక్క రెండు ఎండు ఖర్జూరములు మనకు తోచినంత దక్షిణను ఉంచి స్వామివారికి దక్షిణ అన్నది పదకొండు రూపాయలు లేక ఇరవై ఒక్క రూపాయల సంఖ్యలో ఉండేటట్టుగా చూసుకోవాలి. ఈ ముడుపును స్వామివారి ముందుంచి పసుపు కుంకుమ రాసి దానిపై ఒక పుష్పముంచి మన ధర్మబద్ధమైన కోరికను ఆ స్వామివారితో చెప్పుకోవాలి. ఈ వ్రతం పూర్తి అయిన తరువాత మరుసటి తరువాత రోజున నైవేద్యంగా వండి.